హరి ఓం. శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ పారాయణలో భాగంగా ఈరోజు అమ్మవారి నామం 464వ నామం, 4 అక్షరాల నామం కాలకంఠి. ఈ నామంతో అమ్మవారిని నమస్కరించుకునేప్పుడు ఓం కాలకంఠ్యైనమః అని చెప్పుకోవాలి. నల్లని కంఠము కలిగినది అని చెప్పి దీనికి స్థూలార్థం. అయితే నారాయణ భట్టు ఇంకొందరి పూర్వపాఠాలన్నీ కూడా కలకంఠి అనేటువంటి నామాన్ని చెప్పాయి. వైద్యనాథ దీక్షితుడు అనేటువంటి మహానుభావుడు భాస్కర్ రాయల తర్వాత వారు ఆయన కూడా నారాయణ భట్టు పాఠాన్ని అనుసరించి కలకంఠి అని తీసుకున్నారు. కలము అంటే అవ్యక్త మధుర ధ్వని. కామకళారూప దగ్గర మనం దీని గురించి విస్తారంగా చెప్పుకున్నాం. అవ్యక్తమైనటువంటి మధురమైనటువంటి ధ్వని అమ్మవారి కంఠంలోంచి వస్తోంది. ప్రాణశక్తికి కేంద్రస్థానం విశుద్ధి, అది జీవుడి స్థానం. మూలాధారం గణపతి, స్వాధిష్టానం బ్రహ్మ, మణిపూరం విష్ణువు, అనాహుతం రుద్రుడు, విశుద్ధి జీవుడి స్థానం అని చెప్పి, అంటే ప్రాణస్థానం అని చెప్పి చెప్తారు. జీవహింస చోటు అది విశుద్ధ చక్రం, అది దాని స్థానం. శాంతి అనేటువంటి నామం గురించి మనం చెప్పుకున్నప్పుడు నాసిక నుంచి 10 అంగుళాల కిందకి దిగి వస్తే కనబడుతుంది అని చెప్పుకున్నాం, అది కంఠస్థానం. జ్ఞానేంద్రియాలన్నీ తయారై ఉన్నటువంటి శిరస్సుకి, కర్మేంద్రియాలన్నిటికీ నడిమ స్థానం విశుద్ధి చక్రం, ఇది కర్మ జ్ఞానాల కేంద్రస్థానం. అందుకే ఈ స్థానం చాలా ప్రధానం. శ్రీహర్షుడు అమ్మవారిని ధ్యానం చేసి ప్రతిస్తున్నప్పుడు ఆ కంఠాన్ని వర్ణిస్తూ చాలా గొప్పగా భావం చేశాడు. అదే భావనని శ్రీనాథ మహాకవి కూడా ఏం తక్కువ లేకుండానే వర్ణించారు. జయ జయ జనయిత్రి కళ్యాణ సంధాత్రి గాంధర్వ విద్యా కళాకంఠనాళం త్రివేదీవళిం సార సాహిత్య నిర్వర్తిత ప్రోల్ల సద్గృత్తరంగాం అనేకాభిచార క్రియా హోమ ధూమావళీం అన్నారు. ఇది శారదాదేవి రూపాన్ని శ్రీనాథ సార్వభౌముడు ఇలా వర్ణించారు. అమ్మా, గాంధర్వ విద్య కళ అంతా కూడా నీ కంఠమేనమ్మా అన్నారు. కలకంఠీం అనేటువంటి మాటని కాళిదాస మహాకవి స్తుతిస్తూ ఓంకార పంజర సుఖీం ఉపనిషద్దుద్యాన కేళీ కలకంఠీం అన్నారు. అంటే ఆ కంఠం గురించి ఒక్కొక్కళ్ళు ఎంత గొప్పగా వర్ణించారు. అవ్యక్త మధురనాదం పలికేటువంటి ఆ కంఠసీమలో అట 3 గీతలు కనబడుతున్నాయట. ఇది శంకర భగవత్పాదులు. అమ్మా, నీ కంఠమంతా కూడా సంగీత విద్య చెప్పడం కోసం సంగీతంలో ఉన్నటువంటి షడ్జ, మధ్యమ, గాంధార వాటన్నిటినీ కూడా సంకేతిస్తున్నాయమ్మా అని చెప్పి వర్ణించారు. శంకరులు ఇంకొక అద్భుతమైనటువంటి భావం చేశారు. పరమేశ్వరుడు కట్టినటువంటి మంగళసూత్రం కంఠం నుంచి కిందకు వేలాడుతోందమ్మా. ఆ కట్టిన మంగళసూత్రంలో 9 చొప్పున 3 పేటలు చేసి కట్టారు. ఆ 3 సంఖ్య చెప్పడం కోసం అమ్మ దగ్గర కంఠం దగ్గర 3 గీతలు కనబడుతున్నాయా అని చెప్పి ఆయన వర్ణించారు. ఇది శంకరులు చేసినటువంటి రమ్యమైనటువంటి భావన. కలకంఠి అన్నప్పుడు ఇవన్నీ కూడా మనం ఆలోచించుకోవాల్సిందే, ఇవన్నీ భావం చేసుకోవాల్సిందే. అట్లాంటి భవ్యమైన అమ్మ కలకంటి. ఈ కలకంటి అనేటువంటి నామానికి కాలకంఠి అనేటువంటి పాఠం కూడా ఉంది. కాలకంఠి అనే నామానికి భాస్కరులు చెప్పిన అర్థం ఏంటంటే, మొదటి నుంచి శివ శివాని, భవ భవాని అన్నప్పుడు అమ్మని శివుడికి అభేదంగా చూపిస్తున్నారు. ammavaaru కూడా కాలకంఠి అనే నామం ఎందుకు వచ్చిందంటే, శివుడు నల్లని కంఠంతో ఉన్నట్ట, ఆయన నీలకంఠుడు, కాలకంఠుడు అని పేరు. ఆయన కాలకంఠుడైతే ammavaaru కాలకంఠి, శివునికి అభిన్నురాలు. ఇది ఒక రకమైనటువంటి భావం. అంతేకాకుండా కాలకంఠి అనే నామంతో పురాణాల్లో అమ్మవారికి ఒక పేరు రూపం ఉంది. ససర్ణకాళీం కామారిహి కాలకంఠీం కపర్ధినీం అని చెప్పి ఆగమాల్లో చెప్పారు. ఒకప్పుడు దారకాసురుడు అనేటువంటి రాక్షసుడు దేవతలందరినీ కూడా పీడిస్తూ విహరిస్తూ ఉన్నప్పుడు దేవతలందరూ వెళ్ళి శివుడి దగ్గర శరణు వేడితే ఆయన ఒక్కసారిగా కాళీదేవిని తలుచుకున్నారు. కాళీ ఆయన నుంచి వచ్చింది. ఆయన నుంచి వచ్చినటువంటి ఆ కాళీదేవిని కాలకంఠి కపర్ధిని అన్నారు. ఆ రూపంతో వచ్చింది కనుక ammavaaru కాలకంఠి. కాలంజరం అనేటువంటి క్షేత్రంలో ammavaaru కాలకంఠి అనేటువంటి పేరుతో ఉన్నారు. శక్తిపీఠాల్లో ఎక్కడ కాలకంఠి ఉన్నదో చూపించి, పురాణాల్లో కూడా ఎక్కడ కాలకంఠి అనేది ఉన్నది చూపించారంటే ఆ మహానుభావుడి అధ్యయనం, ఉపాసనా బలం మనకి అర్థమవుతూ ఉంటుంది. నల్లని కంఠము కలిగినది, కాలాన్ని తన కంఠం నుండి కలిగినది అనేటువంటిది ఈ నామానికి మనం అర్థంగా చెప్పుకోవచ్చు. ఓం ఐం హ్రీం శ్రీం కాలకంఠ్యై నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ మహారాజ్ఞ నమః. శ్రీమత్ సింహాసనేశ్వర్యై నమః.